కథను వినబోయే శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నొక్కడం కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తప్పక తెలపండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు డబ్బుకు ఉచ్చు. ఒక కుగ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతను, అతని భార్య కొద్ది రోజుల తేడాగా చనిపోయారు. వారికి ముగ్గురు కొడుకులు ఉండేవారు. చూడండి, ఈ ఇల్లు నా వంతు అన్నాడు పెద్దవాడు. ఈ మెరక పొలం నా వంతు అన్నాడు రెండోవాడు. మరి నా వంతు ఏమిటి అని మూడోవాడు అన్నలను అడిగాడు. ఇల్లంతా గాలిస్తే అటక మీద పెద్ద తాడు చుట్ట కనిపించింది. దీన్ని నువ్వు తీసుకుపోయి దీని సహాయంతో బతుకు అన్నారు అన్నలు. చిన్న తమ్ముడు మంచి ఉత్సాహం గలవాడు. ఓ అలాగే బతుకుతాను అని వాడు ఆ తాటి చుట్టను భుజానికి తగిలించుకుని బయలుదేరాడు. వాడు ఊరు దాటి అడవి గుండా పోతుంటే వాడికి అడవి మృగాలు కనిపించాయి. వాడు తన వద్దన్న తాడుకు ఉచ్చులు అల్లి వాటితో ఒక ఉడతను, ఒక కుందేలును పట్టుకున్నాడు. కర్రపుల్లలతో ఒక బోను తయారు చేసి అందులో ఉడతను, కుందేలును ఉంచి ఒక సరస్సు వద్దకు చేరుకున్నాడు. అక్కడ వాడికి ఒక ఎలుగుబంటి పొదల్లోకి పోతూ కనిపించింది. అక్కడ వాడొక చెట్టు కింద చేరి ఇంకా జంతువులను పట్టుకునే ఉద్దేశంతో తన వద్ద ఉన్న తాడుతో చిన్న పెద్ద ఉచ్చులు వేయటం మొదలుపెట్టాడు. ఆ సరస్సులో ఒక జలరాక్షసుడు ఉంటున్నాడు. వాడు నీటిలోంచి తల పైకి పెట్టి ఒడ్డున ఉన్న కుర్రవాణ్ణి చూశాడు. కానీ వాడు ఏం చేస్తున్నది ఆ రాక్షసుడికి అర్థం కాలేదు. ఆ జలరాక్షసుడు నీటి అడుగుకి వెళ్ళిపోయి తన కొడుకును పిలిచి, సరస్సు ఒడ్డున ఎవడో కుర్రవాడు కూర్చుని ఏమిటో చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడో వెళ్ళి కనుక్కురా అన్నాడు. జలరాక్షసుడు కొడుకు సరస్సులో నుంచి పైకి వచ్చి చిన్న తమ్ముడికి ఎదురుగా నిలబడి, ఇక్కడ చేరి ఏమిటి నువ్వు చేస్తున్నది అని అడిగాడు. చిన్న తమ్ముడు తల ఎత్తి చూసి తనకు ఎదురుగా నిలబడ్డవాడు జలరాక్షసుడు అని గ్రహించాడు. కుర్రవాడు చూడముచ్చటగానే ఉన్నాడు. కానీ వాడి జుట్టు నాచులాగా ఉన్నది. తను జలరాక్షసులను గురించి అది వరకు విని ఉన్నాడు. వాళ్లకు మెదడు చాలా తక్కువ, కానీ వాళ్లకు లొంగిపోయిన వాడికి విముక్తి ఉండదు. చిన్న తమ్ముడు జలరాక్షసుడి కొడుకుతో నిర్భయంగా, కనిపించటం లేదా, ఉచ్చు తయారు చేస్తున్నాను, దీన్ని ఈ సరస్సుకు వేసి సరస్సును పట్టుకుపోబోతున్నాను, మీరంతా ఇంకో చోటు చూసుకోవలసి ఉంటుంది అన్నాడు. జలరాక్షసుడి కొడుకు చప్పున సరస్సులోకి దూకి తండ్రిని చేరుకుని, ఆ అబ్బాయి మన సరస్సుకు ఉచ్చు వేసి పట్టుకుపోతాట, మనని ఇంకో చోటు చూసుకోమంటున్నాడు అని చెప్పాడు. పెద్ద చిక్కే వచ్చిందే, నువ్వు మళ్ళీ వెళ్ళి చెట్టెక్కటంలో పందెం వెయ్యి, వాడు పందెంలో ఓడిపోగానే నీటిలోకి తోసేయి అన్నాడు జలరాక్షసుడు తన కొడుకుతో. ఆ కుర్రవాడు మళ్ళీ చిన్న తమ్ముడి దగ్గరకు వచ్చి, నాతో పందెం వేసి చెట్టెక్కుతావా అని అడిగాడు. పని మీద ఉన్నాను, కనిపించటం లేదా? కావాలిస్తే నా బుల్లి తమ్ముడు నీతో పందెం వేస్తాడు అంటూ చిన్న తమ్ముడు కర్రపుల్లల బోనులోంచి ఉడతను పైకి తీసి వదిలాడు. జలరాక్షసుడి కొడుకు కళ్ళు మూసి తెరిచేలోగా ఉడత చెట్టు పైకి పారిపోయింది. వాడు వెళ్ళి తండ్రితో తాను ఓడిపోయినట్టు చెప్పాడు.
అయితే అయిందిలే, ఈసారి పరుగు పందెం వెయ్యి, ఈసారైనా వాడిని ఓడించు అన్నాడు జలరాక్షసుడు తన కొడుకుతో. నాతో సమంగా పరిగెత్తుతావా అని జలరాక్షసుడి కొడుకు చిన్న తమ్ముడిని అడిగాడు. నాకు వేరే పని లేదనుకున్నావా ఏం? కావాలిస్తే నా చిట్టి తమ్ముడిని ఇస్తాను, వాడితో పరిగెత్తు అంటూ చిన్న తమ్ముడు కుందేలును బోన్లోంచి తీసి వదిలాడు. అది చెంగు చెంగు దూకుతూ క్షణంలో కానరాకుండా ఎటో వెళ్ళిపోయింది. జలరాక్షసుడి కొడుకు మళ్ళీ తండ్రి దగ్గరకు వెళ్ళి తాను ఓడిపోయినట్టుగా చెప్పాడు. వీడెవడో మన పాలిటి బాగా దాపరించాడే, చూడు, వీడు బలంలో నిన్ను మించగలడని అనుకోను. వాణ్ణి మల్ల యుద్ధానికి రమ్మని ఓడించి ఈసారైనా నీటిలోకి తోసెయ్యి అన్నాడు జలరాక్షసుడు. జలరాక్షసుడు కొడుకు చిన్న తమ్ముడి దగ్గరకు మరోసారి వచ్చి, చేతనైతే నాతో మల్ల యుద్ధం చేసి గెలు అన్నాడు. నాకు నీతో ఆటలాడే తీరిక లేదు. మా ముసలి తాత కనబడే పొదల్లో నిద్రపోతున్నాడు. కావాలంటే ఒక పట్టు పట్టి చూడు. నిద్రమత్తులో ఉన్నా ఆయన్ను నువ్వు గెలవటం అనుమానమే అంటూ చిన్న తమ్ముడు ఎలుగుబంటి ఉన్న పొదలను చూపాడు. జలరాక్షసుడి కొడుకు ఆ పొదల్లోకి వెళ్ళి ఎలుగుబంటితో కలియబడి ఒళ్ళంతా హూనమై ఎలాగో బయటపడ్డాడు. తన కొడుకు మళ్ళీ ఓడిపోయి వచ్చేసరికి జలరాక్షసుడు, వీడితో మంచిగా రాజీ పడటమే మేలు, వాడు సరస్సుకు ఉచ్చు వేయకుండా వెళ్ళిపోవటానికి ఎంత డబ్బు కావాలో కనుక్కునిరా అన్నాడు కొడుకుతో. జలరాక్షసుడి కొడుకు ఇంకోసారి తన ఎదుట నిలబడడం చూసి చిన్న తమ్ముడు, ఏం ఇంకా ఒంటి తీట తీరలేదా అని అడిగాడు. అబ్బే, అందుకు రాలేదు. మనకు మనకు పందాలెందుకు, వద్దు. ఈ మాట చెప్పు, నువ్వు మా సరస్సును వదిలిపెట్టి పోవటానికి ఎంత డబ్బు తీసుకుంటావు అని జలరాక్షసుడి కొడుకు అడిగాడు. చిన్న తమ్ముడు కొంచెం ఆలోచించి తన నెత్తి మీద ఉన్న టోపీ తీసి చూపిస్తూ, దీని నిండా బంగారు నాణేలు పోయి నా దారిని నేను పోతాను అన్నాడు. ఈ మాట కొడుకు చెప్పగానే జలరాక్షసుడు సంతోషించి, ఏమో అనుకున్నాను, తక్కువలోనే వదులుతున్నాడు అని తన కొడుకు ముందట బంగారు నాణాలు ఇచ్చి పంపాడు. ఈ లోపల తమ్ముడు తన టోపీ పైభాగంలో పెద్ద చిరుగు పెట్టి నేలలో పెద్ద గుంట తవ్వి ఆ గుంట మీద టోపీని వెలకిలా పెట్టాడు. జలరాక్షసుడు కొడుకు వచ్చి వెంట తెచ్చిన ముంతెడు బంగారం పోసినా టోపీ నిండలేదు. ఇంకా పట్టుకురా, టోపీ నిండలేదు అన్నాడు చిన్న తమ్ముడు. జలరాక్షసుడు కొడుకు ఇంకా బంగారం కావాలని వచ్చాడు. అంత బంగారం పోసినా నిండని టోపీ అదేం టోపీరా? సరే ఏం చేస్తాం, మరో ముంతడు పట్టుకుపో అన్నాడు కొడుకుతో జలరాక్షసుడు. రెండో ముంతకు కూడా టోపీ నిండలేదు. మూడోసారి మరో ముంతడు బంగారం తెచ్చిపోసాక టోపీ కింది గుంట టోపీ కూడా నిండాయి. ఇక నేను పోతాను, మీరు నిశ్చింతగా ఉండండి అని జలరాక్షసుడి కొడుకును పంపేసి బంగారం అంతా తీసుకుని చిన్న తమ్ముడు తమ ఊరికి తిరిగిపోయి పెద్ద ఇల్లు కొనుక్కుని నౌకర్లను ఏర్పాటు చేసుకుని జమీందారులాగా జీవించసాగాడు. వాడి అన్నలు వాడి వద్దకు వచ్చి, నీకు ఈ డబ్బంతా ఎక్కడిదిరా అని అడిగారు. మీరు నా వంతు నాకు ఇచ్చిన తాడులో ఉచ్చులు వేసి జంతువులను పట్టుకుని ఈ డబ్బు సంపాదించాను అన్నాడు చిన్న తమ్ముడు.
మాకు కూడా ఆ తాడు అరివిస్తావా? మళ్ళీ దాన్ని నీకు భద్రంగా తెచ్చిస్తానులే అన్నారు అన్నలు. దానికేం భాగ్యం, తీసుకుపోండి అని చిన్న తమ్ముడు వాళ్లకు ఆ తాటి చుట్ట ఇచ్చేశాడు. కానీ అది అతనికి మళ్ళీ చేరలేదు. అసలు అతని అన్నలు ఆ తాడు తీసుకుని ఏమైపోయారో ఎటుపోయారో ఎవరికీ తెలియలేదు. కథ సమాప్తం.